వాటి యొక్క సారాంశాన్ని గురించి చాలా బాగా చెప్పారు. తర్వాత కల్పన టెన్త్ క్లాస్ అమ్మాయి ఒక పాట పాడతానంటుంది.
క్రియేష్ ఆపకుంటుంది అప్పుడప్పుడు మిడిల్లో ఫోటోలు.
అందరికీ శుభోదయం. అందరికీ తెలంగాణ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను కల్పన. మొదట మనం తెలంగాణ ఇంకా కాళోజీ గురించి కొంచెం తెలుసుకుందాం. ఇంతకుముందే మన సార్స్ వాళ్ళు చెప్పారు. మనం తెలంగాణ మాతృభాష దినోత్సవం ఎందుకు జరుపుకుంటామో అందరికీ తెలిసిందే. అదే మన తెలుగు కవి, ప్రజాకవి మన తెలుగు కవి, ప్రజాకవి, తెలంగాణ వైతాళికుడు అని పేరుగాంచిన కాళోజీ జన్మదినాన్ని పునస్క పురస్కరించుకొని కాళోజీ తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించారు. ఆయన జన్మించింది కర్ణాటకలోనే అయినా ఆయన జీవితం జీవనం మాత్రం తెలంగాణలోనే కొనసాగింది. తెలంగాణ పక్షాన నిలిచిన తాడిత పీడిత ప్రజల గుండెల్లో కొలువైన కవి కాళోజీ. మాటలలో, చేతలలో, ఆలోచనలలో, ఆవేదనలలో, వేష భాషలలో, ప్రవర్తనలో తెలంగాణ స్వరూపం సంపూర్ణంగా కనిపిస్తుంది ఆయనలో. అందుకే దాశరథి గారు అన్నారు, తెలంగాణ ఆధునిక సాహిత్యం ముఖద్వారం కాళోజీ అని. తన కవిత్వాలను ప్రజల జీవితాల్లోకి తీసుకెళ్లి ప్రజాకవిగా పేరొందిన వారు మన కాళోజీ. సమాజ గొడవను తన గొడవగా చేసుకొని నా గొడవ అనే పేరుతో తన ఆత్మకథను రచించాడు. ఆయన తెలంగాణ కోసం పోరాడాడు, తెలంగాణను గూర్చి రచించాడు. అందుకే ఆయన జన్మదినాన్ని మనం తెలంగాణ మాతృభాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ గూర్చి కొన్ని చిన్ని పాటలు. అమ్మా తెలంగాణ వందనాలమ్మా నా తెలంగాణ తల్లి, నాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా నా తెలంగాణ తల్లి. నాగేటి చాలల్ల నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ, పారేటి నీళ్ళల్ల పానదులల్లా పూసేటి పువ్వుల్ల పూనాసలల్లా, కొంగు జాపిన నేల నా తెలంగాణ నా తెలంగాణ, పాలు దాపిన నేల నా తెలంగాణ నా తెలంగాణ. జననీ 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన, కంటి పాపల్లోన మా ఇంటి పీసి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. జననీ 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన, కంటి పాపల్లోన మా ఇంటి పీసి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. అందాల అడవుల నిలయం నీవేలే అక్షరాలుగా, ఓ కరుణామై వీరి కోవెల భాగ్యనగరమే గుండెకాయల, కాళోజీ కవితలమవుతాం, దాశరథి పద్యాలవుతాం, పోతనలో భావాలవుతాం, సోమనకి స్నేహితులవుదాం, గమ్యం ముద్దాడి వస్తాం. జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన, కంటి పాపలోన మా ఇంటి ప్రీతి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. జై తెలంగాణ.
తెలంగాణ గురించి చాలా అద్భుతంగా పాడినటువంటి కల్పనకి ధన్యవాదాలు. నెక్స్ట్ ప్రణీత్ మాట్లాడతాడు.
అందరికీ శుభోదయం. నేను ప్రణీత్, ఎనిమిదవ తరగతి నుండి. నేడు నేను కాళోజీ గురించి వివరించాలని అనుకుంటున్నాను. కాళోజీ పూర్తి పేరు కాళోజీ నారాయణరావు. అతను తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల పద్నాలుగున బీజాపూర్లోని తట్టహల్లే అనే గ్రామంలో జన్మించాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఏప్రిల్ నెలలో వరంగల్ కాలేజీలో ప్రవేశించాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో లా పూర్తి చేసి పంతొమ్మిది వందల నలభైలో రుక్మిణిని వివాహం చేసుకున్నాడు. తెలంగాణ పక్షాన నిలిచి తాడిత పీడిత ప్రజల గుండెల్లో కొలువైన కవి మన కాళోజీ. మాటలలో, చేతలలో, ఆవేదనలో, వేషభాషలో, ప్రవర్తనలో తెలంగాణ స్వరూపం సంపూర్ణంగా కనిపిస్తుంది. దాశరథి అన్నట్టు తెలంగాణ ఆధునిక సాహిత్య ముఖద్వారం కాళోజీ. తన కవిత్వాన్ని ప్రజల జీవితాల్లోకి తీసుకెళ్లి ప్రజాకవిగా పేరు పొందారు. సమాజ గొడవను తన గొడవగా మార్చుకొని నా గొడవ పేరుతో అనేక కవితలు రాసి వాటిని ఎనిమిది సంపుటాలుగా వెలువరించాడు. ప్రాంతీయ దృక్పథం, దేశీయ దృక్పథం, అంతర్జాతీయ కలిగిన కాళోజీ నిజానికి అంతర్జాతీయ కవి. నిరంకుశ రాజ్యాల మీద తన జీవితాంతం కత్తి కట్టి పోరాడిన కవి కాళోజీ నారాయణరావు గారు. అందుకే రాజకీయాలలో, ప్రజా ఉద్యమాలలో మమేకమైన కాళోజీ కవిత్వాన్ని తెలుగునాట ప్రజలు ఆదరించారు. రజాకారులపైన తన కోపాన్ని పరాకాష్ఠకు చేర్చిన కవిత కాటేసి తీగలు. ఇందులోని కసి తెలంగాణ ప్రజలందరిది. ధన్యవాదాలు.
సభలోని వారందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలంగాణ భాషా దినోత్సవంగా శ్రీ కాళోజీ నారాయణరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జరపడం అనేది ఒక అద్భుతమైన సన్నివేశం. ఇది ఈ తెలంగాణ ప్రాంతము ఎంతమందిని తనలోకి చేర్చుకోగల మంచితనం ఉందో తెలియజేస్తుంది. నేను కూడా మీతో పాటే విన్నాను. కర్ణాటకలో పుట్టి మరి వేరే వేరే రాష్ట్రం అమ్మాయిని వివాహం చేసి, మహారాష్ట్రలో పుట్టి కర్ణాటక అమ్మాయిని వివాహం చేసుకుని ఇక్కడ స్థిరపడి ఇక్కడ జరుగుతున్న అన్యాయాలకి సమస్యలకి స్పందించి చక్కటి కవితల ద్వారా, చూడండి ఒక చిన్న మఠం నేను కూడా విన్నాను, రవి చూడలేనిది కవి చూడగలడు అని. అంటే సూర్య భగవానుడు కూడా చూడలేని వాటిని కవి ఊహించగలడు. కవి యొక్క సాహితీ ప్రతిమ ఎలా ఉంటుందంటే ప్రజలందరినీ ఉత్తేజపరిచి, అది ఉద్యమం అయితే ఉద్యమం వైపు, అది సంతోషకర సన్నివే అయితే మనం ఏమంటాము తెలుగు ఆనందకరం వైపు, అన్ని వైపులకి తీసుకెళ్ళగలరు. అదొక్క కవికి సాహితీవేత్తకు మాత్రమే చెల్లింది. మిగిలిన వాళ్ళందరూ మనసులోనే అనుకుంటాం. ఇందాక నుంచి నేను కేవలం వింటూనే ఉన్నాను, ఎంత చక్కగా ఒక వ్యక్తిత్వం మన దేశంలో ఎక్కడ పుట్టినప్పటికీ ఉన్న ప్రాంతాన్ని ప్రేమించడం, ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలకు స్పందించడం, దానికి తగ్గట్టుగా ఆ ప్రజల్ని చైతన్యవంతులు చేయడం, దాని ద్వారా ప్రజలకి దేశానికి కూడా మేలు చేయడం ఎంత ఆనందకరమో చూడండి. భాగ్యనగరం అని పేరు పొందిన ఈ రాష్ట్రంలో, రాజధానిగా పేరు పొందిన తెలంగాణలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా సపరేట్ అయిన తర్వాత అభివృద్ధి అంతా కూడా మనకి అనేక యాంగిల్స్లో కనిపించింది. భాషాపరంగా కానీ, సాంకేతికంగా కానీ, దాని తర్వాత విశ్వనగరంగా కూడా మార్పు చెందబోతుంది. I recently came to know there is a fifty-seven storied building has come out for two hundred thirty-five, two hundred thirty-five apartments in four, four and a half acres land in the uh, carpet area of Hyderabad. This is a fifty-seven storied building. It is going to be inaugurated because uh, I generally like to know all around, that's my nature. So I wonder, this is the only first tallest ever built building in southern India. So ఈ విధంగా ఎలా అభివృద్ధికి సాధనం అంటే ఈ సాంకేతిక కానీ మెడికల్ ఫీల్డ్స్లో కానీ అన్ని రకాలుగా మన భాగ్యనగరం అభివృద్ధి చెందింది అంటే అంతకు ముందున్న కవులు ఇచ్చిన స్ఫూర్తి, అందులో ముఖ్యమైన వారుగా మనము శ్రీ కాళోజీ గారిని తీసుకోవడము, వారి ద్వారా ఈ భాష, ఈ రాష్ట్రము తీర్చిదిద్దబడము చాలా ఆనందకాయ ఆనందకరము. ఆయన ప్రాతస్మరణీయులు అంటే ఏంటంటే ఉదయాన్నే లేచి గుర్తుపెట్టుకోవాల్సిన, ఉదయాన్నే లేవంగానే మనం భగవంతుడు, భగవంతుడు తర్వాత మనకు జీవితాన్ని ఇచ్చిన వారిని, మనకి ఇలాంటి ఆనందకరమైన పరిస్థితులు ఇచ్చిన వారిని గుర్తు తెచ్చుకోవాలి. అది దాన్ని ఏమంటామంటే ప్రాతస్మరణీయత. ఉదయాన్నే లేవంగానే తల్లిదండ్రులు గుర్తుపెట్టుకుంటారు చాలామంది, భగవంతునికి నమస్కరిస్తారు తెలిసిన. అలాంటి వారితో సమానమైనటువంటి వారు శ్రీ కాళోజీ గారు నాకు కూడా చాలా చరిత్రపూర్వకంగా అర్థమైంది. ఒక ఎవరో ఒక స్ఫూర్తి నాయకుడు మనలో ఉదయించి మన్ని మంచి మార్గంలో ముందుకు తీసుకెళ్ళకపోతే చిన్నాభిన్నం అయిపోయి ఎలా ప్రయాణించాలో తెలియక పొరపాట్లు జరిగే అవకాశం. ఈ సమాజాన్ని సరిదిద్దుకోవడానికి మనలోంచే మళ్ళీ ఎవరో ఒకరు ఉద్భవిస్తూ ఉంటారు. కొంతమంది ఎక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు. ఒకప్పుడు దేశంలో అనేక రకాల సమస్యలు ఉన్నప్పుడు చిన్న వయసున్న శంకర శంకరుడు, శంకరాచార్యులు దేశమంతా తిరిగి మళ్ళీ ఒకటి చేశారు. అలాగే స్వాతంత్ర ఉద్యమం వచ్చినప్పుడు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో వాళ్ళందరినీ ఉత్తేజితులను చేసి వారందరినీ మళ్ళీ స్వాతంత్రం కోసం పోరాడేలా చేశారు. పరిపాలనలు రకరకాలుగా జరుగుతూ వస్తాయి. ఒక ప్రాంతంలో ఉన్న భాషని హేళన చేయడం కానీ, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఈ ప్రాంతంలో ఉండడం కూడా ఒక రకంగా అది పద్ధతి. ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్ర ఈ గాలి పీలుస్తున్నాను, ఈ వాతావరణంలో ఉన్నాను, నేను దీన్ని ఎందుకు వ్యతిరేకించాలనే భావన లేని వాళ్ళని నేను అసలు మనుషులుగానే గుర్తించాను. నేను వచ్చినప్పుడు చాలాసార్లు అన్నాను, ఈ నేల తల్లి చక్కగా ఉంది సార్ అని నాకు తెలిసిన ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు అంటూ. సో ఎక్కడ ఉన్నామో ఆ నేలని, ఆ గాలిని, ఆ మనుషుల్ని ప్రేమించగలవడమే మానవత్వం అని చెప్పాలి. ఆ మానవత్వం మనందరిలో, తెలంగాణ ప్రజలందరిలో ఉందని నిరూపించడమే ఈ కాళోజీ గారు వేరే రాష్ట్రంలో జన్మించినప్పటికి కూడా వారు కూడా మన భాషను అర్థం చేసుకుని, మన భాషనే నేర్చుకుని, మన భాషలోనే జీవించి మన్ని ఉత్తేజపరిచేలాగా చక్కటి పద్యాలు రాసి మనందరినీ కూడా స్వాతంత్ర తెలంగాణ సపరేట్ ఉద్యమానికి కారకులైనందుకు వారికి అనేక వందనాలు మన నవోదయ విద్యాలయ తరపున, తెలంగాణ ప్రజల తరపున సమర్పించాలని గురువు గారికి వందనము అని చెప్పండి. కాళోజీ గురువు గారికి వందనము అని చెప్పండి. కాళోజీ గురువు గారికి, కాళోజీ గురువు గారికి, కాళోజీ గురువు గారికి. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అక్రమం జరిగినా, పొరపాట్లు జరిగినా సరిదిద్ద సరిదిద్దగలే బాధ్యత ప్రజలది, ప్రజల్లో ఉన్నటువంటి చదువుకున్నవాడు. నిన్న కూడా అనుకున్నాం, three R's simple literacy. Literacy ఉండడం వల్ల కుటుంబాలు బాగుపడతాయి. అజ్ఞానం వల్లే పొరపాట్లు జరుగుతాయి. ఎక్కడైతే కొంచెం అవగాహన, తెలివితేటలు, నేను మళ్ళీ కుయత్తుల గురించి మాట్లాడలేదు, అతి తెలివి గురించి మాట్లాడలేదు, సాధారణమైన తెలివితేటలు చాలు మనిషి చక్కగా జీవించడానికి, అందరితో కలిసి ఉండడానికి మామూలుగా ఉంటే చాలు.
అతిగా ఏది ఉండకూడదు. అందుకని అందరూ కలిసి ఉండేలాగా ఈ రాష్ట్రానికి ఇంత పేరు తెచ్చి విశ్వనగరంగా మారడానికి కవిగా ఆయన పాత్ర ఎంతో ఉండబట్టే తెలంగాణ రాష్ట్రం గుర్తించి ఈ రోజున తెలంగాణ భాషా దినోత్సవంగా జరిపించడం ఒక రకంగా ఆనందకరం, అత్యంత ఆనందకరం. రెండవది ఏంటంటే వారి పేరునే ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా మెడికల్కి జరుగుతూ ఉంటాయి, మీ అందరికీ తెలుసు అనుకుంటా. కాళోజీ యూనివర్సిటీ ద్వారానే మనకి ఎంట్రన్స్లు అవి జరుగుతూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా టూ ఇయర్స్ బ్యాక్ కూడా నేను చూశాను, అక్కడి నుంచే అడ్మిషన్స్ ఎంట్రన్స్ టెస్టులు జరుగుతున్నాయి. చాలా మంచిది. రెండవది ఏంటంటే మీ మీలో కూడా అనేక మంది సాహిత్యం పట్ల ప్రేమ ఉంటుంది. మన భాషను మనం మర్చిపోకూడదు. ఎందుకు మర్చిపోకూడదు అంటే తల్లిదండ్రులు, మన ఇంట్లో వాళ్ళు, ఇదే మన రక్తంలో వచ్చిన భాష మనకి వేరే భాష నుంచి కూడా త్వరగా ట్రాన్స్లేట్ చేస్తుంది. ఏం చేస్తుంది? మనం నేర్చుకున్న భాష మాతృభాష, మనం ఇంగ్లీష్ చదువుతున్నా హిందీ చదువుతున్నా మైండ్ ఎంత స్పీడ్గా ఉంటుందంటే మనం చదువుతున్న దాన్ని చదువుతున్న దాన్ని వెంటనే మన మాతృభాషకి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ మనకు అది ఇంగ్లీష్లో మాట్లాడేలా చేస్తుంది. Whatever I said just now, everything we understand only in our mother tongue, but mind is superlatively so fast, it again gives you the response in English. If you want in Telugu, it gives Telugu. If you want in any other language, it can give you. It depends on your receptors in the mind. But ఏ భాషలో మాట్లాడినా కూడా, అంతర్జాతీయ భాషలో మాట్లాడినా కూడా ప్రతి మనిషి ఆటోమేటిక్గా ముందు తన భాషలోనే అర్థం చేసుకుంటాడు. మన భాషలో మనం మాట్లాడే తీరు అనేక తీరులు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో చూసినా అనేక భాషలు ఉంటాయి. ఆ ప్రాంతానికి ప్రాంతానికి రకరకాలుగా పర్యాయ పదాలు ఉపయోగించి మాట్లాడుకుంటూ ఉంటారు. తెలిసిన అవన్నీ కూడా నిలబడాలంటే కొంత భాషాభిమానం మనందరికీ కూడా ఉండాలి. మన భాష పట్ల మనకి అభిమానం ఉండాలి. ఈ అభిమానం ఉన్నప్పుడే మనము మన భాషను ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఈ భాష ఆల్రెడీ నీలో ఉంది, దీన్ని మాత్రమే నువ్వు అర్థం చేసుకుని నువ్వు మళ్ళీ వేరే భాషలను ఉపయోగిస్తావనే విషయాన్ని విద్యార్థులు గ్రహించారు. ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ అన్నప్పటికీ కూడా మైండ్ ఏం చేస్తుందంటే మళ్ళీ నీ మాతృభాషలోకి ఆటోమేటిక్గా మారుస్తూ, నాకు తెలియట్లేదండి అని అనుకోవద్దు. ఏ పర్యాయ పదాలు ఎంత స్పీడ్ న్యూరానల్ మూమెంట్ ఉంటుందో అంత ఫాస్ట్గా మనం మళ్ళీ we can reciprocate in the language which is expected by you on stage. Suppose I have to convert everything into English. This is what inherently happening in each and everybody of us, that it goes to your mother tongue and comes out in a beautiful way as the English language or any other language which you want to adopt on stages.
ఓకే, ఈ స్టేజ్ మీద కానీ ఎక్కడైనా సరే మనసులోని మాట మనం నేర్చుకున్న ప్రతిదీ మన భాషలోనే ఉంటుంది. అది కెమిస్ట్రీ అయినా ఫిజిక్స్ అయినా ఏదైనా సరే అది దాన్ని మనము వేరే భాషను ఉపయోగించి చెప్తాము అనేది మీరు గ్రహించారు. సో ఇంతటి సాహితీవేత్త, ఉద్యమకారులైనటువంటి, చక్కటి రాష్ట్రాన్ని అందించినటువంటి ఒక ఆధునిక కవి గారికి మన మీ అందరి తరఫున మనమందరము కూడా వారి యొక్క జన్మదినాన్ని ఈ విధంగా తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవడము, తెలంగాణ తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవడము చాలా ఆనందదాయకము. సిబిఎస్ఈ కూడా దీన్ని గుర్తించి తెలంగాణ తెలుగుని సపరేట్గా మీరు అందరు రాస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రాసే తెలుగు వేరు, ఇక్కడ రాసే తెలుగు వేరు. గట్టిగా మాట్లాడితే రెండు రాష్ట్రాల్లో మనం తెలుగు బాగా చదువుకుంటున్నాం. అలాగే మన మైగ్రేషన్ స్కూల్లో కూడా రావాలి ఇక్కడ తెలుగు సార్, అక్కడ సిక్స్త్ రావాలి సార్. కృష్ణ గారు కూడా ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతిలో వాళ్ళకి తెలుగు చెప్తారు. చెప్తున్నారా మీరు? సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో మన నవోదయ మైగ్రేషన్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడక్కడ తెలుగు చెప్పమని అక్కడ మళ్ళీ లోకల్గా తెలుగు టీచర్స్ని పిలిచి ఉద్యోగం ఇచ్చి పాఠాలు చెప్పిస్తున్నారు. సో సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో నేర్చుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి నైన్త్, చూసారా? సో భాషా సంస్కృతికి అవధులు లేవు, బౌండరీస్ లేవు. మన భాషను మనమే జీవింపజేయాలి. ఈ మాత్రం మాతృభాష పట్ల, మాతృ జన్మస్థలం పట్ల, దేశం పట్ల మనమందరం ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే ఏ భాష అయినా మొదట నీ మాతృభాషలోకే నీ బ్రెయిన్లో తర్జుమా అవుతూ బయటకు వస్తూ ఉంటుంది. తెలిసిందా? So it's a wonderful occasion to me also. It's a very inspiring moments to me because the teachers, the children spoke very well regarding the great personality of our Telangana. We are proud to have once, and even today we could remember him because of his uh, great writings uh, and as well as he has written number of books. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఒకసారి చిన్న చిన్న కవితలు అలవాటు చేసుకోండి. ఒక పిల్లవాడు వచ్చి పాడారు, ఒక పాప వచ్చి పాడారు, చక్కగా కవితలు ఏం చేస్తాయంటే మనకు ఆనందాన్ని ఇస్తాయి. కవితలు చిన్న చిన్నవన్నీ కూడా భావుకతనిస్తాయి, కొంత మంచి పదజాలాన్ని ఇస్తాయి, ఒక సమయస్ఫూర్తిని ఇస్తాయి. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో మనకి చెప్తూ ఉంటాయి. సో ఈ విధంగానే నేను మన సోషల్ టీచర్ గారిని కూడా మాట్లాడమని కోరుతున్నాను. సోషల్ టీచర్ గారు ఎక్కడున్నారు? కిషన్ రెడ్డి గారు కుछ काम था? Okay, the health is not good. Okay, so అది ఇంకొకసారి ఎప్పుడైనా కూడా వినొచ్చు. మనలో కూడా ఇంకా పిల్లలు ఎవరైనా మాట్లాడాలనుకుంటే చక్కగా నోరార మాట్లాడచ్చు. ఇలాంటి సాహితీవేత్తలని గౌరవించడము, గుర్తు తెచ్చుకోవడము, వారి పుస్తకాలు చదవడము, ఇవన్నీ కూడా మన ప్రగతికి ఉపయోగపడతాయి. ప్రతి వ్యక్తి యొక్క ప్రగతికి ఉపయోగపడతాయి. తెలిసిందా? సో ఎనీబడి ఎల్స్ ఎవరు వస్తారమ్మా?
Thank you.
అన్- అందరికీ శుభోదయం. నేను సరస్వతి, ఏడవ తరగతి నుండి. నిజాం నిరంకుశం పాలైన కాలంలోని ఎక్కువ పె- పెట్టిన
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, చక్కగా చదువు.
నిజాం నిర్ నిజాం
నిరంకుశ నిరంకుశ.
నిరంకుశ.
నిరంకుశ పాలైన కాలం ఎ- ఎక్కువ పెట్టిన ప్రజాకవి, స్వాతంత్రం సమయ సమరామయుడు, పద్మకవి భూషణ్ కాళోజీ రా నారాయణరావు పంతొమ్మిది వందల పద్నాలుగులోని సా సరిగ్గా ఇదే రోజున కర్ణాటకలో బీజాపూర్లో రాటి హలిలోని జన్మించారు. కాళోజీ అసలు పేరు రఘువీర్ నారాయణ నారాయణ లక్ష్మీకాంత్ శ్రీ శ్రీరామ్ రాజా శ్రీనివాస రాజా కాళోజీ అని పిలు పిలుస్తూ ఉండేవారు. ధన్యవాదాలు.
సరే, చక్కగా రాసుకో. అమ్మాయి చక్కగా రాసుకొచ్చింది. నిజాం నిరు నిరంకుశ పాలనపై నిరంకుశ పాలనపై కలం ఎక్కుపెట్టిన ప్రజాకవి. ఒక నిరంకుశ పాలన జరుగుతున్న టైంలో ఆ పాలనపై కలం ఎక్కుపెట్టిన ప్రజాకవి, స్వాతంత్ర సమరయోధుడు, పద్మవిభూషణ్ అనే దాని మనం ఇస్తూ ఉంటాం పద్మవిభూషణ్, పద్మ అవార్డ్స్, వాటిని పొందిన గ్రహీత కాళోజీ నారాయణరావు గారు పంతొమ్మిది వందల పద్నాలుగులో సరిగ్గా ఇదే రోజున కర్ణాటకలోని బీజాపూర్లోని రౌట్ హెల్లీనాలో జన్మించారు అని చెప్తారు. సో వారి పూర్తి పేరు కూడా చెప్పింది. ఈ పాపకు అనేక ధన్యవాదాలు. చిన్న పిల్ల ఇన్స్పైర్ అయ్యి ఆ విధంగా మాట్లాడడం కూడా మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మన భాష, యాస, లేకపోతే ఎలాంటివి ఏమున్నా కూడా వాటిని అన్నిటినీ మనం జీర్ణించుకుని దాన్ని తరతరాలకి అందించగలిగే శక్తిని మన నవోదయ పిల్లలందరూ కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ, ఇంకెవరన్నా మాట్లాడతారా? Anybody else? All other girls Telugu books చాలు కదా
Trisha, twelfth class అమ్మాయి త్రిష.
సార్? తెలుగు బుక్స్.